గత నాలుగు రోజులుగా కొన్ని పత్రికలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా మీరు కొన్ని నియోజకవర్గాలు ఇన్ఛార్జీలు మారిస్తే వాళ్ళు రకరకాల భాష్యాలు చూపిస్తూ వార్తలు రాస్తా ఉన్నారు. నేనంటాను, రాబోయే తరానికి, రాబోయే దశాబ్దాలకి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా రావాలి, ముఖ్యమంత్రిగా కావాలి. రావాలా లేదా? కావాలా లేదా? రావాలా లేదా? కావాలా లేదా? మరి ఎలాంటి పరిస్థితి కావాలి అంటే ప్రతి ఎమ్మెల్యే కూడా గెలవాలా. నేను ఈ వేదిక ద్వారా మీకు చెప్తా ఉన్నాను సార్, మీరు ముఖ్యమంత్రి కావడం ఈ రాష్ట్రానికి అవసరం, మీరు ముఖ్యమంత్రిగా కొనసాగడం ప్రతి పేదవాడికి అవసరం. కొంతమంది ఎలా ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తా ఉన్నారు, కొంతమంది ఎలా ఈ ముఖ్యమంత్రిని వెనక్కి పంపించాలని చూస్తా ఉన్నారు. మీరు వెనక్కి తగ్గద్దు సార్, గెలిచే వాళ్ళకే టికెట్లు ఇవ్వండి. మా నియోజకవర్గం ఫలానా వాడు గెలుస్తాడంటే వాడికే ఇవ్వండి, గెలిపించి మీకు కానుకగా ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మా నియోజకవర్గమే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా ప్రతి కార్యకర్త కూడా ఇదే ఆలోచించాలి. ప్రతి వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడు కూడా ఈ సంకల్పాన్ని తీసుకోవాలి. మన లక్ష్యం మన నాయకుడు ముఖ్యమంత్రి కావడం మాత్రమే. మరి ముఖ్యమంత్రి కావడానికి మనందరం కూడా నడుం కట్టాలని మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తూ, మన పని సక్సెస్ఫుల్ గా పూర్తయిన తర్వాత, మన సంకల్పం సక్సెస్ఫుల్ గా విజయవంతంగా పూర్తయిన తర్వాత మళ్ళీ అదే దేవుడి దగ్గరికి వెళ్ళి మనం ఒక్క నమస్కారం పెట్టి కొబ్బరికాయ కొట్టి మనం కృతజ్ఞత చూపిస్తాం మనం. మరి ఈరోజు కనిపించని దేవుడి కోసం మనం ఇంత చేస్తాం మనం. మరి ఈరోజు ఈ ప్రాంత కష్టాలు చూసి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వేలాది మంది ఎందుకు చనిపోతున్నారో కూడా తెలియకుండా తండ్రి యొక్క కట్టెను మోసినటువంటి సందర్భం ఉంది. ఒక కుర్రవాడు తన తల్లి యొక్క శవాన్ని మోసినటువంటి సందర్భం ఉంది. మళ్ళీ అదే కుటుంబంలో కొడుకు కూతురు యొక్క శవాన్ని మోసినటువంటి సందర్భాలు అనేకం చూసాం. ఇక్కడ ఉన్నటువంటి వైద్యుడిగా నేను ఇలాంటి అనేకమైనటువంటి సంఘటనల్ని ప్రత్యక్షంగా చూడటం జరిగింది. జనరల్గా ఎప్పుడు అంటా ఉంటారు, దేవుడు ఎప్పుడు కూడా నేరుగా రాడు, దేవుడు తన రూపాన్ని మనుషుల రూపంలో పంపిస్తాడు అని. నేనంటాను, ఈ పలాస ప్రాంత ప్రజలకి ఆ దేవుడు పంపించినటువంటి దేవుని స్వరూపమే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను నేను. మరి ఆ దేవుడికి మనం ఒక్కసారి దేవుడు పంపించినటువంటి ఆ ప్రతిబింబాన్ని, ఆ స్వరూపానికి ఒకసారి మనం కృతజ్ఞత తెలియజేద్దామా? కృతజ్ఞత తెలియజేద్దామా? కృతజ్ఞత తెలియజేద్దామా? మరి దేవుడికి దండం పెట్టాలంటే ఎలా పెడతాం మనం? ఒక్కసారి ఈ వేదిక ముందు ఉన్నటువంటి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా, మీరంతా కూడా ఒక్కసారి నిలబడి చేతులు పైకెత్తి మన దేవుడి స్వరూపానికి ఒక్కసారి మనం కృతజ్ఞతలు తెలియజేద్దాం. ఒక్కసారి అందరూ కూడా జై జగన్ అని నినాదాలతో మనం కృతజ్ఞతలు తెలియజేద్దాం. జై జగన్, జై జై జగన్, జై జై జగన్. ధన్యవాదాలు, ధన్యవాదాలు సార్. ఈ క్షణం కోసం, ఈ అద్భుతమైనటువంటి ఆవిష్కరణ కోసం మా ప్రాంతం అనేక దశాబ్దాలు ఎదురు చూసింది.